Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కిరణ్ రాయల్ లక్ష్మి వివాదంలో ఇప్పుడు లక్ష్మి కొన్ని సంచలన ఆరోపణలు కిరణ్ రాయల్ పైన, పవన్ కళ్యాణ్ గారి పైన చేయడం చూస్తున్నాం సార్. అంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొన్ని వీడియోలు కిరణ్ రాయల్ దగ్గర ఉన్నాయని ఆయన తనకు తనకు చెప్పాడని చెప్పేసి, అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా కిరణ్ రాయల్ కంట్రోల్లోనే ఉన్నాడని చెప్పేసి ఆమె ఆరోపణలు అయితే చేస్తుంది. మరి ఏం వీడియోలు ఉన్నాయి, ఈ ఆరోపణలో నిజం ఉందంటారా? మరి ఇష్యూ ఎక్కడికి వెళ్తుంది, మీరేం చెప్తారు సార్?
యా, కిరణ్ రాయల్ది రోజు రోజుకి అది పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. మనకు తెలుసు కిరణ్ రాయల్ అనే అక్కడ వైసీపీ సారీ జనసేన తిరుపతి ఇన్ఛార్జి ఆయన ఆయన టికెట్ కూడా ఆశించారు. బట్ ఆయనకి ఇవ్వకుండా ఆరణి శ్రీనివాసులకి పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, వైసీపీలో నుంచి వచ్చిన అతనికి. దానివల్ల కూడా కిరణ్ రాయల్కి అక్కడ జనసేనలోనే ఆరణి శ్రీనివాసుల వర్గానికి ఒక కోల్డ్ వార్ నడుస్తుంది అనేది అందరికీ తెలుసు. అయితే కిరణ్ రాయల్ ముందు నుంచి కూడా అతను రాజస్థానీ అని చెప్తారు, అతను మార్వారి అని. అయితే ఒక బలిజ స్త్రీని పెళ్లి చేసుకుని తను రాయల్ అనే పేరు పెట్టుకున్నాడు. ఈ వార్తలు కూడా బయటకు వచ్చాయి. అది నిజం ఎంత అనేది తెలియదు. ఏదేమైనా కిరణ్ రాయల్ మీద గతంలో కూడా ఆరోపణలు అయితే చాలా వచ్చాయి. ఎందుకంటే అతను ముందు నుంచి కూడా నోరేసుకొని ఇటు రోజాని, జగన్ని వీళ్ళందరినీ గట్టిగా మాట్లాడే వాళ్ళల్లో జనసేనలో కిరణ్ రాయల్ ఒకడు, అలా ఫోకస్ అయినాడు. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఈ మధ్య అసలు వాళ్ళు ప్రజలకి ఏం చేస్తున్నారో లేదో తెలియకపోయినా టీవీల ముందు, మీడియా ముందు నోరేసుకొని అరిస్తే వాళ్ళు పాపులారిటీ ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అరిస్తే మిగతా వాళ్ళు అరుస్తారు కాబట్టి వీడి పాప్ నెగిటివ్గా పాపులారిటీ వస్తుంది. ఇవాళ పాపులారిటీ రావడం తెచ్చుకోవాలంటే ఎవడైనా గట్టిగా తిట్టాలి. తిడితే మీడియా అంతా పరిగెత్తుంది, మా మీడియాలో తిట్టు, మా ఛానల్లో తిట్టు అని పరిగెత్తుంది. అలాగే వాళ్ళు తిడతారు కాబట్టి అలాగే కిరణ్ రాయల్ కూడా అక్కడ ప్రజలకే అతను ఏం చేశాడు, ప్రజల తరపున ఏ ఉద్యమాలు చేశాడు అనే దానికంటే కూడా అక్కడ రోజా మీద రోజు తిట్టడం, జగన్ మీద తిట్టడం, దీనివల్ల మళ్ళీ వీళ్ళు తిట్టడం, ఇలాగా అతను పాపులర్ అయినాడు. పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి వాళ్ళని చేరదీశాడు. మనకి ఇక్కడ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కావచ్చు, చేపల పులుసు ఆర్పి కావచ్చు, లేకపోతే ఆది కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజా ఉద్యమాలు ఇంకోటి చేసిన బ్యాచ్ కాదు. వీళ్ళందరూ కూడా నోరులు వేసుకొని మాట్లాడిన వాళ్ళే. ఈ బ్యాచ్ అన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి బ్యాచ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో లక్ష్మి అనే ఒక ఆమె బయటకు వచ్చి, నా దగ్గర నేను కోటి ఇరవై లక్షలు రాయల్కి ఇచ్చాను, కిరణ్ రాయల్కి, అలాగే కొన్ని సవరాలు బంగారు కూడా ఇచ్చాను, నన్ను మోసం చేశాడు, నన్ను ప్రెజర్ చేసి ముప్పై లక్షలే ఇచ్చినట్టుగా అతను వీడియో కూడా చేయించాడు, నా దగ్గర కోటి ఇరవై ఇచ్చిన దానికి సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి ఆమె ఆరోపించింది. దాంతో కిరణ్ రాయల్ వచ్చి ఆమె మీద అసలు నేను అవన్నీ తీసుకోలేదన్నాడు. దాంతో వరుసగా కిరణ్ రాయల్ మీద ఆడియోలు, వీడియోలు బయటకు వచ్చాయి. అందులో క్లియర్గా కిరణ్ రాయల్కి ఈమెకి మధ్య అఫైర్ గతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె చైన్గా గిఫ్ట్ చేయడం అవన్నీ వచ్చాయి బయటికి. అట్లాగే కిరణ్ రాయల్కి మల్టిపుల్ అఫైర్స్ ఉన్నాయి. కిరణ్ రాయల్ మాటలు చూస్తే మాత్రం అతి భయంకరంగా ఒక పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడట్లేదు అతను, ఒక వీధి రౌడీలాగా బిహేవ్ చేస్తున్నట్టుగానే అర్థమవుతుంది. వంద మంది పెట్టుకుంటాను బండబూతులు తిడుతున్నాడు ఈ అమ్మాయిని కూడా. ఇవన్నీ తెలిసి కూడా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు. ఈ వేరే ఎక్కడో జరిగితే మాత్రం పవన్ కళ్యాణ్ స్పందిస్తాడు, ఇక్కడ పూజారి మీద దాడి జరిగితే ఆయన స్పందించాడు, కానీ దీని మీద ఏం స్పందించలేదు. స్పందించకపోగా ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ సహాయం చేశాడు అనేది ఇప్పుడు వార్త. ఎందుకంటే రాజస్థాన్ పోలీసులు సడన్గా ఆ రోజే వచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్లడం అనేది అందరికి కూడా విచిత్రంగా అనిపించింది. పైగా అదేదో పెట్టి కేసు, పార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాల్సిన కేసు, ఈవెన్ జడ్జి గారు కూడా జైపూర్ జడ్జి ఈమెకి పార్టీ వన్ నోటీసులు ఏ నోటీసులు ఎందుకు ఇవ్వలేదని అడిగారని చెప్తున్నారు. సో అందుకని ఇమీడియట్గా కూడా బెయిల్ వచ్చేసింది. నిజానికి డబ్బులు కట్టడం లేట్ అయ్యి ఈమె బయటికి రాలేదు, కానీ బెయిల్ ఇమీడియట్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఆమె బయటకు వచ్చిన తర్వాత ఆమె మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టింది. ముందు రాజస్థాన్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఏంటంటే నాకు వైసీపీని ఇంకొకరు సపోర్ట్ ఉన్నాడని ఆరోపిస్తున్నాడు ఇతను, వైసీపీ లేదు, ఎవరు లేదు, ఏ పొలిటికల్ పార్టీ లేదు, మా అబ్బాయిలే మా ప్రాపర్టీని అమ్మి అర్జెంటుగా అమ్మి దాన్ని డబ్బులు తీసుకొచ్చి నన్ను విడిపించుకొని వెళ్ళారు అని అప్పుడే చెప్పింది. బయటకు వచ్చినాక, ఇక తిరుపతికి వచ్చినాక నేను చాలా విషయాలు చెప్తాను అనేది. ఇప్పుడు తిరుపతికి వచ్చినాక ఆమె ఇంకొక వీడియో చేసింది. ఆ వీడియోలో ఆమె ప్రధానంగా ఆరోపించేది ఏంటంటే కిరణ్ రాయల్ దగ్గర పవన్ కళ్యాణ్ పెన్ డ్రైవ్ ఉంది. ఆ పవన్ కళ్యాణ్ పెన్ డ్రైవ్లో అనేక మహిళల మీద అతను వ్యవహారాలు ఉన్నాయి, రహస్యాలు ఉన్నాయి. దాన్ని పెట్టుకొని కిరణ్ రాయల్ పవన్ కళ్యాణ్ని బ్లాక్మెయిల్ చేస్తున్నానని అతనే నాకు చాలాసార్లు చెప్పాడు. నేను పవన్ కళ్యాణే నాతో భయంగా ఉంటాడు, ఎందుకంటే పవన్ కళ్యాణే నేను బ్లాక్మెయిల్ చేస్తాను, నువ్వెంత అని నాతో మాట్లాడేవాడు. సో అని అందుకనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ విషయంలో కిరణ్ రాయల్ మీద చర్య తీసుకోవట్లేదు. నేను నిజానికి ఒక ఆడపడుచుగా నాకు న్యాయం చేయమని పవన్ కళ్యాణ్ అడిగాను, అదేమి చేయలేదు అని చెప్తున్నాను. నిజం కూడా ఆమె చెప్పి ఆమె చెప్పిన దాంట్లో ఒక నిజమైతే ఉంది, అది ఉందా లేదో మనకి తెలియదు పెన్ డ్రైవ్. కానీ మరి పవన్ కళ్యాణ్ ఎందుకు భయపడుతున్నాడు కిరణ్ రాయల్కి? పవన్ కళ్యాణ్ మామూలుగా అయితే ఏం చేయాలి? ఇక్కడ మనం చూసాము, అతను ఎవరు మన dance master Jani master, ఆయన మీద ఇమ్మీడియట్గా ఆయన సస్పెండ్ చేశారు.
Jani master.
అక్కడ కూడా అది చేయాలి కదా కిరణ్ రాయల్, చేయకుండా అది పెండింగ్లో పెట్టి ఈ లోపల మా వాళ్ళు విచారణ అన్నారు. ఏం విచారణ మరి? ఈ లోపల ఆమెను కలవాలి కదా, ఒక బ్యాచ్ వెళ్ళి ఆమెను కలిసి మాట్లాడి ఉండాలి కదా. జనసేన బ్యాచ్ ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వెళ్ళి ఆమెతో మాట్లాడాలి, మొత్తం విచారించి ఉండాలి. ఏమీ జరగలేదు. కనీసం ఆమెకు మద్దతుగా ఎవరు కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. సో ఆ వీడియోలన్నీ ఆడియోలు బయటకు వచ్చాయి, క్లియర్గా తెలుస్తుంది. సో వాళ్ళు వాళ్ళు మామూలుగా చేయాల్సింది పవన్ కళ్యాణ్ ఎంతసేపటికి నేను స్త్రీలకు రక్షణగా ఉంటాను, స్త్రీల మీద అన్యాయాలు, జగన్ అంతా మహిళల మిస్సింగ్కి దీనికి చేశాడు, మహిళల మీద ఘోరాలు అని అని మాట్లాడాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనేక సంఘటనలో స్త్రీలకి మీద అత్యాచారాలు, హత్యలు ఇవన్నీ జరుగుతుంటే కూడా ఎక్కడ పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నట్టుగా మనకు కనబడలేదు. ఆయనకి గుళ్ళు మీద ఇంకో దాని మీద ఉన్న శ్రద్ధ మనుషుల మీద ఉన్నట్టుగా మనకి ఎక్కడ కూడా ప్రూవ్ కాలే ఇప్పటివరకు తొమ్మిది నెలలు. తనకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడే కూటమి నీరుకుని పెట్టే విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నాడు తప్ప ప్రజల సమస్యల మీద ఆయన స్పందిస్తున్న దాఖలా లేవు. నేను గ్యారంటీ నన్ను అడగండి అన్నాడు హామీలు ఇచ్చినప్పుడు. సూపర్ సిక్స్ కానీ ఇంకొక నలభై మూడు హామీలు కానీ చంద్రబాబు నెరవేర్చకపోయినా ఎక్కడా దాని గురించి మాట్లాడట్లేదు. రైతుల ఇష్యూలు వస్తున్నాయి, విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ సమస్యలు వస్తున్నాయి, మహిళల సమస్యలు వస్తున్నాయి, దళితుల సమస్యలు వస్తున్నాయి. ఇలాగ ఏవి జరిగినా ఆయన ఎక్కడా స్పందించట్లేదు. అలాగే ఇప్పుడు తన పార్టీలో అరాచకాలు, ఒకప్పుడు వైసీపీ అరాచకాల మీద పోరాడి ఇప్పుడు కూడా ఏమన్నా నోరు చేస్తే వైసీపీ అరాచకాలు అంటాడు. మరి ఈయన పార్టీలో ఒక కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఒక స్త్రీ మీద ఆమె తప్ప ఒప్పు అనేది తర్వాత కథ, ఇతనైతే తప్పు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇతను అలా మోసాలు చేసి లైంగికంగా వాళ్ళని వాడుకొని బండబూతులు తిట్టి వాళ్ళ అమ్మని వాళ్ళందరినీ తిడుతుంటే ఎందుకు పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు అన్నప్పుడు ఇది నిజమేనేమో అనిపించేట్టుగా ఉంది. ఏదో పెన్ డ్రైవా లేకపోతే ఏదో అతను దగ్గర ఏదో ఉంది పవన్ కళ్యాణ్ రహస్యాలు, లేకపోతే అతని మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు అన్న ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఏమీ స్పందన లేదు. ఈమె ఆరోపించిన తర్వాత కూడా అది అబద్ధమనో పవన్ నా పెన్ డ్రైవ్ లేదనో ఏమీ లేదు, సైలెంట్గా ఉంటున్నాడు. సో ఉంటూ గుళ్ళు తిరిగేసి వచ్చాడు, మొన్న ఏదో ఎన్టీఆర్ ట్రస్ట్ దీంట్లో పాల్గొన్నాడు తప్ప దీని మీద జనసేన కమిటీ వెళ్ళడం కానీ మాట్లాడడం కానీ, అంటే మన ప్రభుత్వం ఉంది ఎవరు మనల్ని ఏం చేయలేరు అన్న పరిస్థితులు అయితే ఉన్నారు. సో ఇలాంటప్పుడు సహజంగానే పొలిటికల్గా వైసీపీ ఉపయోగించుకుంటుంది కాబట్టి దీంట్లోకి వైసీపీ ఎంటర్ అయ్యి దీన్ని సోషల్ మీడియాలో హైలైట్ చేసింది. బట్ ఆమె చెప్పేదాని ప్రకారం ఆమెకి ఎక్కడ వైసీపీ వాళ్ళు అండగా నిలబడుతున్న దాఖలాలు కూడా ఏం లేవు. వాళ్ళు కూడా రాజకీయంగా ఈ ఇష్యూని ఉపయోగించుకుంటారు తప్ప వాళ్ళు బాధితుల తరపున నిలబడాలనే ఇది వాళ్ళకి కూడా లేదు. నిజానికి ఇలాంటి సందర్భంలో వాళ్ళు నిలబడచ్చు, కానీ వైసీపీని చూస్తే మనం పనికిమాలిన విషయాల మీదే వాళ్ళు సోషల్ మీడియా మొన్న మనం చూసాం కదా లైలా అనేది, అసలు వాళ్ళు ప్రచారం చేయకపోతే లైలాని ఎవడు పట్టించుకునేవాడే కాదు, వాళ్ళ వాళ్ళ యూనిట్లో కూడా ఎవడు సినిమా చూసిండేవాడు కాదు. అట్లాంటిది వీళ్ళ వల్లే ప్రచారం వచ్చింది. అది అనవసరంగా వీళ్ళు ముందుకు తీసుకొచ్చి సైలెంట్గా ఉంటే దాన్ని ఎవడు పట్టించుకునేవాడు కాదు. అంటే ఎక్కడ దేన్ని నెగ్లెక్ట్ చేయాలి, దేన్ని ఇగ్నోర్ చేయాలి, దేన్ని హైలైట్ చేయాలన్న ఒక విచక్షణ వైసీపీ సోషల్ మీడియాకి లేదు. సో అందువల్ల ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా ఆమె గట్టిగా నిలబడి ఆమెకి లీగల్ సపోర్ట్ ఇచ్చి చేసి ఉండొచ్చు, చేయలేదు వాళ్ళు. ఫైనల్గా వాళ్ళ పిల్లలే నిలబడి ఆమెను బయటికి తీసుకొచ్చారు. సో ఇప్పుడు కూడా ఆమెకి థ్రెట్ ఉంది ఖచ్చితంగా. ఇతను బెదిరింపులు చూస్తున్నాం మనం, ఆగస్ట్ తర్వాత చూడు ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో అని బెదిరిస్తున్నాడు కిరణ్ రాయల్ ఆడియోలో. సో ఖచ్చితంగా ఆమెకి సపోర్ట్ లేనప్పుడు కిరణ్ రాయల్కి అక్కడ సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి.